హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో మార్నింగ్ చేసింది రెండో వీడియో అండి ఇది. సో ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడైనా ఏదైనా క్వశ్చన్ మిస్టేక్ వచ్చినా ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్ కానీ రాయడంలో మిస్టేక్ కానీ కావచ్చు, ఏదో ఒకటి. దయచేసి అక్కడ కామెంట్ బాక్స్లో రాయండి, తెలియని వాళ్ళకు తెలుస్తుంది. అది కూడా ఓన్లీ కాన్సెప్ట్తో చదివిన వాళ్ళు, ప్రతి ఒక్కరు క్లారిటీగా ఉన్న వాళ్ళు మాత్రమే ఆన్సర్ చేయగలుగుతారండి. దయచేసి ఎక్కడో ఒకటి ఉంటుంది, కోఆపరేట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు 24th రోజు రాస్తున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ వీడియోని చూడండి. ఇందులో డిఎస్సి కూడా పనికొచ్చే వీడియో ఇది. సో NEP 1986ను ఎవరి వీలునామాగా భావిస్తారు? రాజీవ్ గాంధీ. NEP 1986ను రాజీవ్ గాంధీ వీలునామాగా ప్రకటించినది ఎవరు? PV Narasimha Rao. So NEP 1986ను ఎన్ని ఇంగ్లీష్ ప్రతులలో పంపిణీ చేయడం జరిగింది? 5,80,000. సో ఇవన్నీ చిన్న చిన్నగా ఉంటున్నాయంటే ఇవి మొత్తం కాన్సెప్ట్ మొత్తం వస్తుందండి ఇందులో. జతపరచము అంటే ఇవి మొత్తం చేయవలసి వస్తుంది మనకు. ఇప్పుడు అన్ని ఆన్సర్స్ లెంత్గా ఉంటాయి, టైం వేస్ట్ అవ్వడానికి. సో అప్పుడు కాన్సెప్ట్ ఉన్నప్పుడే మనం దాని మీద సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటేనే అది చేయగలుగుతాము. అందులో కనీసం 5 ఆప్షన్లలో ఒక 2 తెలిసినా కూడా చేయగలుగుతాము ఆన్సరు, అంటే ఆప్షన్ని బట్టి. అక్కడ NEP 1986ను ఎన్ని హిందీ ప్రతులలో పంపిణీ చేయడం జరిగింది? 2,40,000. ఇది ఇంగ్లీషు 5,80,000, హిందీ 2,40,000. NEP 1986ను ఎన్ని ఉర్దూ ప్రతులలో పంపిణీ చేయడం జరిగింది? 4,000. 4,000. చూడండి, NEP 1986ను రూపొందించడానికి ఎన్ని జాతీయ సెమినార్లను నిర్వహించారు? 12. సో NEP 1986 డ్రాఫ్ట్ను ఎప్పుడు పార్లమెంటులో ప్రవేశపెట్టారు? 1986 మే. NEP 1986ను లోక్సభ ఎప్పుడు ఆమోదించింది? 1886 మే 8. మే 8. NEP 1986ను రాజ్యసభ ఎప్పుడు ఆమోదించింది? మే 13. సో మే 13, మే 8 లోక్సభ, మే 13 రాజ్యసభ. రాజ్యసభ పెద్దల సభ కాబట్టి మే 13 అని గుర్తుపెట్టుకోండి. మే 8 అంటే మే 13 కంటే చిన్నది కాబట్టి లోక్సభ, మే మాత్రం గుర్తుంటుంది కదా. సో NEP అంటే మే అని గుర్తుపెట్టుకోండి. అండ్ 13 అంటే రాజ్యసభ, పెద్దల సభ. 8 కంటే ఇవి పెద్ద సంఖ్యలు, పెద్ద సంఖ్య కాబట్టి పెద్దల అని గుర్తుపెట్టుకోండి, ఏదో మీకు నచ్చితేనే. NEP 86లో ఎన్ని భాగాలు కలవు? 12 భాగాలు. NEP 1986లో ఎన్ని పేరాలు కలవు? 157 పేరాలు. NEP 1986లో సూచించిన విద్యా విధానం ఏది? 10+2+3. NEP 1986 ఏ సంవత్సరం నాటికి 14 సంవత్సరాల బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలని తెలిపింది? 1995. NEP 1986 పాఠశాలలో ప్రాథమిక అవసరాలను తీర్చడానికి సూచించిన పథకం ఏది? Operation black board. Operation black board. NEP 1986 పరిశీలనకు ప్రభుత్వం ఎన్ని టాస్క్ ఫోర్సులను ఏర్పాటు చేసింది? 23 టాస్క్ ఫోర్సులు. 23 టాస్క్ ఫోర్సులు. OBB ప్రకారం ప్రతి పాఠశాలలో ఉండవలసిన కనీస ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? 2. ఇది చాలా ఇంపార్టెంట్ అండి OBB. ఇవి లాస్ట్ ఇయర్ కూడా చాలా ప్రీవియస్ పేపర్లో కూడా వచ్చాయి. పాఠశాలకు డిఎస్సిలో కూడా వచ్చాయి ఇవి. పాఠశాలకు సైన్స్ కిట్, మ్యాథ్స్ పీఠికలను సరఫరా చేసిన పథకం ఏది? Operation black board. Navodaya పాఠశాలలను ఏ బోర్డు గుర్తింపుతో కలిసి పనిచేయాలని NPE POA 1992 సూచించింది? Delhi Central Board of Secondary Education, CBSE. Navodaya పాఠశాలలో ఏ తరగతి విద్యార్థులు ప్రవేశిస్తారు? 6వ తరగతి. నవోదయ పాఠశాలలో ఏ తరగతి విద్యార్థులు ప్రవేశిస్తారు? 6వ తరగతి. సో నవోదయ పాఠశాలలు చేరుటకు కనీస అర్హత 5వ తరగతి ఉత్తీర్ణత. రెండు క్వశ్చన్స్ సేమే ఎలాగున్నాయి చూడండి. నవోదయ పాఠశాలలో ప్రవేశ పరీక్షల్లో గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఎంత శాతం సీట్లు కేటాయించారు? 75%. నవోదయ పాఠశాలల్లో 6, 7 తరగతుల విద్యార్థులకు ఏ భాషలో బోధన జరుగుతుంది? మాతృభాషలో. మాతృభాషలో. నవోదయ పాఠశాలలో 8, 9, 10 తరగతుల విద్యార్థులకు ఏ మాధ్యమంలో బోధన జరుగుతుంది? ఆంగ్లము, హిందీ.
NPEPOA 1992 సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమంలో ఈ వయసు కలవారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. 15 నుంచి 35 సంవత్సరాలు. NPEPOA 1992 ఎన్ని విశ్వవిద్యాలయాల్లో మహిళా విద్యా కేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించింది? 20 విశ్వవిద్యాలయాలు. 20. 20. ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక చివరి వరకు ఎన్ని అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయాలని సూచించింది? 3.75 లక్షల అంగన్వాడీ సెంటర్లు NPEPOA సూచించింది. NPEPOA 1992 ప్రకారం ఏ సంవత్సరం నాటికి సమీకృత శిశు వికాస సేవలను సార్వత్రికం చెయ్యాలని సూచించింది? 2000. NPEPOA 1992 2000 సంవత్సరం నాటికి ఎన్ని అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయాలని సూచించింది? 20 లక్షల అంగన్వాడీ సెంటర్లు. ఇక్కడ పాయింట్లలో ఇస్తే 3.75 లక్షల అంగన్వాడీ సెంటర్లు, 20 లక్షల అంగన్వాడీ సెంటర్లు. శ్రీ ఎన్ జనార్దన రెడ్డి గారు ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు? Shri N Janardhan Reddy, Andhra Pradesh. Common school సిస్టమ్ను సూచించింది NPE 1968, NPE 1986. ఒకటిస్తే ఒకటి రాయాలి ఆప్షన్. OBB పథకాన్ని ప్రాథమికోన్నత స్థాయికి విస్తరించాలి అని సూచించింది జనార్దన రెడ్డి కమిటీ. సో ఎర్నాకుళానికి ఆదర్శంగా తీసుకొని సంపూర్ణ అక్షరాస్యతను కృషి చేయాలని సూచించింది జనార్దన రెడ్డి కమిటీ. జనార్దన రెడ్డి కమిటీ సూచనల ప్రకారం ప్రతి విద్యార్థికి ఎంత దూరంలో ప్రాథమిక పాఠశాల ఉండాలి? 1 కిలోమీటర్. జనార్దన రెడ్డి కమిటీ సూచనల ప్రకారం అట. జనార్దన రెడ్డి కమిటీ సూచించిన ప్రాథమికోన్నత పాఠశాలల నిష్పత్తి ఎంత? 1.1 1:2. రామ్మూర్తి కమిటీ SUPWకి ఎంత సమయాన్ని కేటాయించాలని సూచించింది? 12.5%. జనార్దన రెడ్డి కమిటీ SUPWకి ఎంత సమయాన్ని కేటాయించాలని సూచించింది? సేమా? ఆహా, జనార్దన్ రెడ్డి కమిటీకి ఎంత సమయాన్ని కేటాయించాలని సూచించింది? 20%. ఇది 20%, 12%, 5. రామ్మూర్తి కమిటీ 12%, జనార్దన కమిటీ 20%. 12.5% రామ్మూర్తి కమిటీ.
జనార్దన కమిటీ 20%. యశ్పాల్ కమిటీని ఎప్పుడు నియమించారు? 1992. యశ్పాల్ కమిటీ ఏ పేరుతో తన నివేదికను సమర్పించింది? Learning without burden. చాలా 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 ఇంపార్టెంట్. యశ్పాల్ కమిటీలో అదనపు కార్యదర్శి ఎవరు? వైఎస్ చతుర్వేది. యశ్పాల్ కమిటీ సూచన ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత? 1:30. 21వ శతాబ్దపు మొదటి విద్యా విధానం ఏది? NPE 2020 2020. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో విద్యాభివృద్ధి గురించి ప్రస్తావించిన లక్ష్యం ఏది? నాలుగవ లక్ష్యం. NEP 2020 విధాన పత్రం ఎన్ని భాగాలుగా ఉంది? 4 భాగాలు. నాలుగవ లక్ష్యమట. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో విద్యా అభివృద్ధి గురించి ప్రస్తావించిన లక్ష్యం ఏది అంటే నాలుగవ లక్ష్యం. 2020కి సంబంధించి పత్రం ఎన్ని భాగాలుగా ఉంది? NEP అంటే 4 భాగాలు. NEP 2020 విధాన పత్రం ఎన్ని చాప్టర్లుగా విభజించబడింది? చాప్టర్లుగా 27 చాప్టర్లు. NEP 2020లో ఒకటవ అంశం ఏది? పూర్వ బాల్య సంరక్షణ విద్య. NEP 2020లో రెండవ అంశం ఏది? ప్రాథమిక స్థాయి భాష మరియు గణితం. NEP 2020లో మూడవ అంశం ఏది? డ్రాప్అవుట్స్ తగ్గించడం. NEP 2020లో నాలుగవ అంశం ఏది? పాఠశాల విద్యా ప్రణాళిక బోధనా శాస్త్రం నాలుగవ అంశం. ఇప్పుడు వినడానికి NEP అంటే బోర్ వచ్చినా మనకు ఆన్సర్ చేయగలే కొంచెం అవగాహన మాత్రం వస్తుందండి. NEP 2020లో ఐదవ అంశం ఏది? ఉపాధ్యాయుల అభ్యాసనం. ఐదవ అభ్యాసం, ఉపాధ్యాయుల అభ్యాసనం గుర్తుపెట్టుకోండి. ఐదవ అంశం ఉపాధ్యాయులు, టీచర్లు. సెప్టెంబర్ 5 కదా, ఇది 5th అని గుర్తుపెట్టుకుంటే ఐదవ అంశం 5th అని గుర్తుపెట్టుకుంటే ఉపాధ్యాయులను గుర్తుపెట్టుకోండి, ఏదో ఒకటి. NEP 2020లో ఆరవ అంశం సమానత్వము, సమ్మిళిత విద్య, అందరికీ విద్య. ఆరవ అంశం అందరికీ విద్య. ఆరవ అంశం అందరికీ విద్య. సమానత్వం, సమ్మిళిత విద్య, అందరికీ విద్య. సో ఇగో ఆరవ అంశం అందరికీ విద్య. NEP 2020లో ఏడవ అంశం స్కూల్ కాంప్లెక్స్. స్కూల్ కాంప్లెక్స్ ఏడవది స్కూల్ కాంప్లెక్స్. NEP 2020లో ఎనిమిదవ అంశం పాఠశాల విద్య. పాఠశాల విద్య ఇందులో కొన్ని గుర్తు పెట్టుకున్నా చేయగలుగుతాం. ఐదవది సెప్టెంబర్ 5th ఉపాధ్యాయులను గుర్తుపెట్టుకోండి, ఐదో అంశము NEPలో. ఇక ఆరోదేమో అందరికీ, ఆరు ఆరు అందరికి. ఇక ఏడంటే స్కూల్ కాంప్లెక్స్, ఎనిమిదవది పాఠశాల విద్య. ఎనిమిదవది పాఠశాల విద్య. NEP 2020 ప్రకారం ఏ వయసు నుండి విద్య ప్రారంభం అవుతుంది? 3 సంవత్సరాలు.
NEP 2020 సమర్థించిన విద్యా విధానం ఏంటి? 5+3+3+4. ఇంపార్టెంట్ అండి. NEP 2020 ప్రకారం ఏ వయసు వారికి విద్యను అందించాలి? 3 నుంచి 18 సంవత్సరాలు. 3 నుంచి 18 సంవత్సరాలు. NEP 2020 ప్రకారం పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయ మరియు విద్యార్థి నిష్పత్తి ఎంత? 1:30. 1:30. దాదాపుగా ఇందులో నుంచి వచ్చే క్వశ్చన్స్ అవకాశం ఉందండి. మీకు కూడా చదువుకుంటే తెలుస్తుంటుంది. సో బుక్స్ ఉన్న వాళ్ళు చదువుకుంటారు. ఇది బుక్స్ లేని వాళ్ళైనా, కొంచెం చదవడానికి వీలు లేని వాళ్ళైనా, ఇంట్లో ఉన్న జర్నీ చేసే వాళ్ళకైనా ఖచ్చితంగా ఇలా చదివితే కొంచెం అవగాహన వస్తుంది. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో NEP 2020 ప్రకారం ఉండవలసిన విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ఎంత? 25.1. NEP 2020 ప్రకారం ఫౌండేషన్ స్టేజ్ ఏ వయసు విద్యార్థుల కొరకు ఉద్దేశించబడింది? 3 నుంచి 8 సంవత్సరాలు. NEP 2020 ప్రకారం ప్రిపరేటరీ స్టేజ్ ఏ తరగతుల వారికి ఉద్దేశించబడింది? 3 నుంచి 5 అట. ప్రిపరేటరీ 3 నుంచి 5. మీ ఇంట్లో ఎవరైనా 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు ఉంటే వీళ్ళు ప్రిపరేటరీ స్టేజ్ అని గుర్తుపెట్టుకుంటే మనకు మంచి గుర్తొస్తుంది. సైకాలజికల్గా మన పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ అనేవి మన చుట్టాలలో కానీ మన పక్క పిల్లలు, అన్న పిల్లలు, మన పిల్లల్లో ఎవరైనా పిల్లలు ఇట్లా ఉత్తర బాల్య దశలో ఉన్నారు వీళ్ళు, ముఠా దశ ఇట్లా అని గుర్తుపెట్టుకుంటే తప్పకుండా గుర్తుంటుందండి. NEP 2020 ప్రకారం ప్రిపరేటరీ స్టేజ్ ఏ వయసు వారి కొరకు ఉద్దేశించబడింది? 8 నుంచి 11 సంవత్సరాలు. 8 నుంచి 11 సంవత్సరాలు. 3 నుంచి 5 తరగతులు. 3 నుంచి 5 తరగతులు, కన్ఫ్యూజ్ కావద్దు. 8 నుంచి 11 సంవత్సరాలు. NEP 2020 ప్రకారం మిడిల్ స్టేజ్ ఏ వయసు వారి కొరకు ఉద్దేశించబడింది? 11 నుంచి 14 సంవత్సరాలు. ఈ 2020 ప్రకారం మిడిల్ స్టేజ్ ఏ తరగతి విద్యార్థుల కొరకు ఉద్దేశించబడింది? 6 నుంచి 8 తరగతులు. అంటే 11 నుంచి 14 సంవత్సరాలు, 6 నుంచి 8 తరగతులు. 2020 ప్రకారం సెకండరీ స్టేజ్ ఏ వయసు వారి కొరకు ఉద్దేశించబడింది? 14 నుంచి 18 సంవత్సరాలు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. 14 నుంచి మనకు 6 నుంచి 14 సంవత్సరాలనే పోతుంది. ఎప్పుడు మనం అది చదివి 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 మన మైండ్ బ్లాక్ అయిపోయింది 6 నుంచి 14 సంవత్సరాలని. ఈ NEP 2020 2020 ప్రకారం సెకండరీ స్టేజ్ ఏ వయసు వారి కొరకు అని అంటే ఇక 14 నుంచి 18. NEP 2020 ప్రకారం సెకండరీ స్టేజ్ ఏ తరగతి విద్యార్థులకు ఉద్దేశించబడింది? 9 నుంచి 12 తరగతులు. ఇక్కడ సంవత్సరాలు ఇచ్చిండు, తరగతులు ఇచ్చిండు, కన్ఫ్యూజ్ కావద్దు. NEP 2020 ప్రకారం ఫౌండేషన్ దశలో ఎన్ని సంవత్సరాలు విద్య సాగుతుంది? 5 సంవత్సరాలు.
NEP 2020 ప్రకారం ప్రిపరేటరీ దశలో ఎన్ని సంవత్సరాలు విద్య సాగుతుంది? ప్రిపరేటరీ 3 సంవత్సరాలు. ఈ 2020 మధ్య దశలో ఎన్ని సంవత్సరాల విద్య సాగుతుంది? 3 సంవత్సరాలు. NEP 2020 secondary దశలో ఎన్ని సంవత్సరాల విద్య సాగుతుంది? 4. సెకండ్ ఇయర్ అంటే ఏది? ఇప్పుడే చెప్పుకున్నాం కదా. 2020 ప్రకారం ఏ తరగతుల వారికి కోర్సుల ఎంపిక అవకాశం కలదు? 6, 7, 8 తరగతులు. NEP 2020 ప్రకారం ఏ తరగతుల వారికి కోర్సుల ఎంపిక అవకాశం కలదు? 6, 7, 8. NEP 2020 ప్రకారం ఈ తరగతి వరకు మాతృభాష బోధనను చేయాలి. 5వ తరగతి వరకు. 2020 ప్రకారం NEP 2020 ప్రకారం ప్రతి ఉపాధ్యాయుడు ప్రతి సంవత్సరం కనీసం ఎన్ని గంటలు సిపిడిలో పాల్గొనాలి? 50 గంటలు. సిపిడి 50 గంటలు. సిపిడి 50 గంటలు. NEP 2020 50 గంటలు. 50 50 50 50. NEP ప్రకారం ఉపాధ్యాయుల వృత్తి ప్రమాణాలు భవిష్యత్తులో ఎప్పుడు సమీక్షించబడతాయి? 2030. చాలా ఇంపార్టెంట్. సో భవిష్యత్తులో NEP 2020 ప్రకారం ఉపాధ్యాయుల వృత్తి ప్రమాణాలు భవిష్యత్తులో 2030 చాలా ఇంపార్టెంట్. NEP 2020 ప్రకారం ఉపాధ్యాయుల వృత్తి ప్రమాణాలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి సమీక్షించబడతాయి? 10 సంవత్సరాలు. NEP 2020 ప్రకారం ఈ సంవత్సరం నాటికి బోధన 4 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ BEd అర్హత ఉంటుంది. 2030. NEP 2020 ప్రకారం స్కూల్ కాంప్లెక్స్ పాఠశాలల వ్యాసార్థం ఎంత ఉంటుంది? 5 నుంచి 10 కిలోమీటర్లు. స్కూల్ కాంప్లెక్స్ భావనను మొదటిసారి పేర్కొన్నది Kothari commission. Kothari commission. NEP 2020 ప్రకారం SCDPలో స్వల్పకాలిక ప్రణాళికల కాలం ఎంత ఉంటుంది? 1 సంవత్సరం. NEP 2020 ప్రకారం SCDPలో దీర్ఘకాలిక ప్రణాళికల కాలం ఎంత ఉంటుంది? 3 నుంచి 5 సంవత్సరాలు. NEP 2020 ప్రకారం ఈ సంవత్సరం నాటికి HELను మల్టీ డిసిప్లినరీ సంస్థలుగా మారాలి. 2040 నాటికి. HEL వచ్చినప్పుడు 2040 నాటికి అని గుర్తుపెట్టుకోండి. డిసిప్లినరీ సంస్థలుగా మారాలి. NEP 2020 ప్రకారం ప్రతి జిల్లాలో ఏ సంవత్సరం నాటికి మల్టీ డిసిప్లినరీ HELగా మారాలి? 2030 నాటికి.
అక్కడ ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యారు. ఇక్కడ ఏమి ఇచ్చాడు? NEP 2020 ప్రకారం ఈ సంవత్సరం నాటికి HELను మల్టీ డిసిప్లినరీ సంస్థలుగా మారాలి. ఈ సంవత్సరం అంటే 2040 అని ఇచ్చిండు. ప్లీజ్ చదివిన వాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇవి రెండు క్వశ్చన్స్ క్లారిటీగా ఉన్నాయా? సో ఈ సంవత్సరం అని ఇందులో ఇచ్చాడు. సో ఇదేమో ఏ సంవత్సరం నాటికి మల్టీ డిసిప్లినరీ HELగా మారాలి అని ఇచ్చాడు, 2001. ఇటీవలి కాలంలో ద్విభాష బోధనకు అనుకూలంగా పాఠ్యపుస్తకాలు రూపొందించిన రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. NEP 2020 ప్రకారం త్రిభాష సూత్రాల్లో భారతీయ భాషలు ఎన్ని ఉన్నాయి? 2 భారతీయ భాషలు ఉన్నాయి. NEP 2020 ప్రకారం GCED అనగా గ్లోబల్ సిటిజన్షిప్ ఎడ్యుకేషన్. GCED అనగా NEP 2020 ప్రకారం కోడింగ్తో కూడిన గణిత ఆలోచనలు ఏ స్థాయిలో ప్రవేశపెట్టబడతాయి? Middle stage. NEP 2020 ప్రకారం కళా విద్య ఏ తరగతుల వారికి ఉద్దేశించింది? 6 నుంచి 8 తరగతులు కళా విద్య. NEP 2020 ప్రకారం ఏ తరగతి విద్యార్థులకు బ్యాగ్లెస్ వ్యవధిని కల్పిస్తారు? 6 నుంచి 8 బ్యాగ్లెస్ వ్యవధిని కల్పిస్తారు, 6 నుంచి 8 తరగతులు. NEP 2020 ప్రకారం IKS అనగా Indian knowledge system. NEP 2020 ప్రకారం NCFCEను రూపొందించేది ఎవరు? NCERT. NCFSCను రూపొందించేది ఎవరు? NCRT, NCERT. NEP 2020 ప్రకారం బ్యాగ్లెస్ పీరియడ్ వ్యవధిలో పిల్లలు ఏం చేస్తారు? వడ్రంగి, తోటమాలి, కుమ్మరి, కళాకారుల వంటి వృత్తి నిపుణులతో ఇంటర్న్షిప్ నిర్వహిస్తారు. వడ్రంగి, తోటమాలి, కుమ్మరి. సో ఇందులో ఇంకా ఎన్నో యాడ్ చేసి ఇందులో ఏది సరైనదని ఇస్తాడండి. వడ్రంగి, తోటమాలి, కుమ్మరి, కళాకారుల వంటి వృత్తి నిపుణులతో. సో NEP 2020 ప్రకారం బ్యాగ్లెస్ డేను ఎన్ని రోజులు నిర్వహిస్తారు? 10 రోజులు. 10 రోజులు. ఇవి గుర్తుంటాయి చూడండి, తప్పకుండా గుర్తుంటాయి ఒకవేళ వస్తే. NEP 2020 ప్రకారం వార్షిక పరీక్షలు ఏ తరగతి విద్యార్థులకు నిర్దేశించారు? 3, 5, 8.
NEP 2020 ప్రకారం బీఈడి కోర్సును ఎన్ని సంవత్సరాలుగా నిర్ణయించారు? 4 సంవత్సరాలు. 4 సంవత్సరాలుగా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం చదివినే రావాలని ఆశిస్తున్నాను. తప్పకుండా వచ్చే అవకాశం ఉందండి. బుక్లో ఉన్నాయే చెప్తున్నారు మేడం అని అనుకోకండి, ఏదో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి చాలామంది లైక్ చేస్తున్నారు. మీరు ఇంకా లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేస్తే నచ్చితే లైక్ చేయండి అండి. చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. అది ఇంకా రాబోయే ఎగ్జామ్స్కి రేపటి నుంచి స్టార్ట్ కాబట్టి 24th నుంచి హాస్టల్ వెల్ఫేర్ exam స్టార్ట్ కాబట్టి సో రాసే వాళ్ళకు ఉపయోగపడతాయి, అండ్ బుక్స్ లేని వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి, అండ్ జర్నీ చేసే వాళ్ళకు కూడా ఇలా చేస్తూ ఉపయోగపడతాయి. సో ఎక్కడైనా ఇందులో ప్రింటింగ్ మిస్టేక్ అయినా ఎక్కడైనా మీ దృష్టికి వస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళకు తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి. మీరు లైక్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు ఎగ్జామ్స్ రాసే వాళ్ళకు ఆల్ the best అండి.